హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కంపసముద్రంలో మహిళా దినోత్సవం సందర్భంగా అంగన్వాడీలో చేస్తున్న కార్యక్రమం చూడండి. ఇలా ఈరోజు పిల్లల్ని చూడండి. అమ్మ అంట, మిస్ ఇండియా అంట, కలెక్టర్గా, police, doctor, judge, Mother Teresa, teacher, Jhansi Lakshmibai, cricketer అంటండి. అమ్మాయిలు ఈరోజు రెడీ చేశారు. అలా ఒక్కొక్కరిగా కూర్చోపెడతారు చూడండి. ఇదిగో ఫస్ట్గా అమ్మ రెడీ అయిపోయింది. చిన్న పాప అమ్మగా రెడీ అయింది చూడండి. ఇంక welcome పలుకుతున్నారు. కూర్చున్నదమ్మ సీట్లో అమ్మ. సెకండ్ పర్సన్గా మిస్ ఇండియాకి welcome పలుకుతున్నారు చూడండి.
గోము ఎక్కువ అయిపోయింది.
థర్డ్ పర్సన్ కలెక్టర్గా రెడీ అయిన చిన్నారి.
మా చిన్ను, మా ధృతి భలే ఉందబ్బా.
ఫోర్త్ పర్సన్ పోలీస్గా తయారు చేసిండ్రు చూడండి.
అన్ని భయపడగా అన్న కూతురు.
ఫిఫ్త్ పర్సన్గా డాక్టర్గా రెడీ అయిన చిన్నారి. లాయర్ మేడం, ఇట్లా చూడండి ఒకసారి.
లాయర్ కాదు, డాక్టర్ కదా.
డాక్టరా? Doctor madam, sorry. Sixth పర్సన్గా లాయర్ welcome రా. చూడు ఒకసారి. ఇదిగో చూడండి, సెవెంత్ పర్సన్ జడ్జిగా తయారైంది. రా. జడ్జి. ఎయిత్ పర్సన్ మదర్ తెరిసాగా రెడీ అయిన చిన్నారి.
దిగు ముందు నువ్వు.
చూడు. Ninth person Jhansi Lakshmibai. రౌడీలాగే గుచ్చేసుకుంది ఇంతకి. ఝాన్సీ లక్ష్మీబాయి చేతిలో చూడండి కత్తి ఎంత పవర్గా ఉందో. అమ్మాయి కూడా అంతే పవర్లో ఉంది చూడండి. 10th person అమ్మాయి టీచర్ మేడం గారు చూడండి ఎంత చిన్నగా నడుస్తూ ఉంది. స్కూల్లో మేడం కూడా ఈ రకంగా తయారై ఉండదు. ఈ పిల్ల మేడం కంటే ఎక్కువ చేస్తుంది. టీచర్ పైకి చూడండి. లాస్ట్ పర్సన్ చూడండి, క్రికెటర్గా తయారైన చిన్నారి.
ఆడేసుకోరా పో.
ఇదిగో చూడండి, ఇప్పుడు అంగన్వాడీ టీచర్గా తయారైన చిన్నారి. మరొక చిన్నారి, షటిల్ బ్యాట్గా తయారైన చిన్నారి.
పాకు మరి అందరిని ఒకసారి నిలబెట్టమ్మా. రండి, ఎవరు పిల్లలు వెనక నిలబడుకో, లేని వాళ్ళు వెనక.
పిల్లలందరినీ ఇంత అద్భుతంగా తయారు చేసిన అంగన్వాడీ టీచర్స్ని కూడా చూపిస్తాను చూడండి ఇప్పుడు.
వీడియో లేదురా మాకు.
సంవత్సరం సంవత్సరం ఒకరిని మించి ఒకరు తయారుగా చేస్తున్నారు వీళ్ళు. ఓకే, నార్మల్గా తీస్తాను.
నువ్వు పాట పాడు, నీ మనవరాలు.
పిల్లలందరినీ ఇంత అద్భుతంగా తయారు చేసిన కంపసముద్రం అంగన్వాడీ టీచర్స్ వీళ్ళు. పద్మావతి మేడం గారు, సుజాత మేడం గారు, ఈమె వచ్చేసి ముకుంద ఆయమ్మ. కంపసముద్రంలో ఇలా జరిగిపోయిందని మహిళా దినోత్సవం ఈరోజు.